కారానికి నేను మూడు గుడ్లు తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు రెండు తీసుకున్నాను. తగినంత కారం, ఉప్పు. ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసి తీసుకున్నానండి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోను చక్కగా కలుపుకుంటే ఎంత అన్నం కలుగుతుందండి, చాలా బాగుంటుంది. బాలంతరాలు కూడా వేసుకోవచ్చు వెల్లుల్లి కారం. ఒకసారి ఎవరైనా సరే ట్రై చేయండి. గుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నానండి నేను. దీనికి మూడు గుడ్లు తీసుకున్నాను. ఉల్లిపాయలు, కారము, ఉప్పు. ఈ వెల్లుల్లిపాయలు ఇలా ఒలుసుకుని ఇలా క్రష్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది ఒక్కొక్క వెల్లుల్లి కారం అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఇది రెండు మూడు రకాలుగా చేస్తాను. ఇప్పుడు ఒక రకం చూపిస్తాను. ఇప్పుడు వరకు నేను చూపించలేదు. ఇంకా మూడు రకాలు ఉన్నాయండి వెల్లుల్లి కారం అనేది. అన్ని రకాలుగా కూడా చూపిస్తాను మీకు నేను. దీంట్లో ఫస్ట్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసిన తర్వాత మనం ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. వెల్లుల్లి కారం అనేది ఘాటుగా ఉంటుంది కదా, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి. దీనికి మాత్రం నేను కొంచెం గానుగ నూనె వేసుకుంటున్నానండి. ఎందుకంటే గానుగ నూనె అయితే దీనికి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు ముక్కలు అనేవి నూనెలో వేగితే టేస్ట్ బాగుంటుందండి. అందుకే దాన్ని నేను ఫస్ట్ నూనెలో వేపుకుంటున్నాను. ఇలా నూనెలో వేపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పక్కన ఇదిగో నేను చింతపండు రసం కూడా పెట్టాను. వెల్లుల్లిపాయలు ఇలా బ్రౌన్గా వేగినాయండి. ఇలా వేగినప్పుడు మనం ఉల్లిపాయలను పచ్చిమిరకాయ వేసేయాలి. ఇవి వేస్తే మనకి వెల్లుల్లిపాయలు ఎప్పుడైనా అలానే వేగాలండి, లేకపోతే బాగోదు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తున్నాను నేను. ఉల్లిపాయ మగ్గడం కోసం కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు. తొందరగా నీరు అనేది ఉగ్గుద్దండి. నేనైతే మూడు గుడ్లతో వెల్లుల్లి కారం చేద్దామని ట్రై చేశానండి. కానీ ఒక గుడ్డు మా చంటోడు ఏం చేశాడంటే లాగేశాడండి, చిదిగిపోయింది. దానివల్ల నేను ఆ గుడ్డు అనేది పాడేసాను, కింద పడిపోయింది, తీయడానికి బాగోలేదు, అందుకే పాడేసాను. ఇప్పుడైతే నేను ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయిందండి. చూడండి, ఉల్లిపాయ అనేది ఎర్రగా ఏగిపోయింది. ఈ టైంలో మనం కారం చూసి వేసుకోవాలి, కారానికి తగ్గట్టును.
కారం మంచిగా ఉన్న తర్వాత మనం కొద్దిగా వాటర్ వేయాలండి, ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేయాలి. వెల్లుల్లిపాయలు ఈ కారము అంతా ఉడకడం కోసం. ఈ టైంలో ఉప్పు అన్నీ చూసుకోవాలండి మనం. ఉప్పు అన్నీ చూసుకుని ఉప్పు అది సరిపోయిందనుకో, ఇప్పుడు ఏం చేయాలంటే ఈ గుడ్లు అలా వేసి వదిలేయండి. అస్సలు కదపకూడదండి దాన్ని, అలా వదిలేయాలి. అలా వదిలేస్తే మనకి చూడండి ఇది గుడ్డు అనేది కదువులా ఉడికిపోయింది. దీంట్లోకి ఇప్పుడు ఈ వెల్లుల్లి కారము అంతా పట్టి వెల్లుల్లి దంచి కూడా వేసుకోవచ్చండి, కానీ నేనైతే ఇలా ముక్కల్లా వేసాను. ఇప్పుడు ఈ రైనీ సీజన్లో వెల్లుల్లిపాయ ఎంత తింటే అంత మంచిది. చూడండి ఇదిగో గుడ్డు అలా ముక్కలాగా కదువులాగా ఉడికిపోయింది. ఇలా ఉంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. చక్కగా మన ఒంటికి కూడా చాలా మంచిది వెల్లుల్లిపాయ అనేది, కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది చక్కగా. దే ఈ రైనీ సీజను, చలికాలం, వర్షాకాలం ఈ రెండు ఈ నాలుగు నెలలు ఆరు నెలలు ఎనిమిది నెలలు ఉంటుంది కదండి. ఇలా తినడం వల్ల మంచిది. ఎండాకాలం అయితే కొంచెం ఒంటికి వేడి చేస్తుందని మనం అనుకుంటాం, కానీ ఈ ఈ కాలంలో మాత్రం వెల్లుల్లిపాయ ఎంత ఎక్కువ వాడితే అంత మంచిదండి. నేను ఇది ఒక రకం చేశాను, మళ్ళీ రెండు మూడు రకాలు ఉన్నాయండి, అవి కూడా చేసి చూపిస్తాను మళ్ళీ సారి.